నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన స్కీమ్ గురించి మాట్లాడుకుందాం. అదే PM Svanidhi. భారతదేశంలోని వీధి వ్యాపారులకి ఇదొక జీవనాధారంగా ఎలా నిలిచిందో ఆ విషయాలు లోతుగా చూద్దాం పదండి.
ఒక్కసారి ఆలోచించండి. ఒక పెద్ద మహమ్మారి వచ్చి మన వీధులన్నింటినీ నిశ్శబ్దంగా మార్చేస్తే, రోజూ వ్యాపారం చేసుకుని బతికే లక్షలాది మంది జీవితాలు ఒక్కసారిగా ప్రమాదంలో పడితే పరిస్థితి ఎలా ఉంటుంది? సరిగ్గా ఇదే కదా జరిగింది COVID-19 lockdown సమయంలో. దేశవ్యాప్తంగా వీధులన్నీ ఖాళీ. మరి రోజువారీ సంపాదన మీద బతికే వీధి వ్యాపారుల సంగతేంటి? వాళ్ల జీవితాలు అక్షరాలా అంధకారంలోకి వెళ్ళిపోయాయి. వ్యాపారాలాగిపోయి జీవనోపాధి అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారిపోయింది.
అవును, ఇది వీధుల్లో వచ్చిన ఒక పెను సంక్షోభం. ఆ మహమ్మారి దెబ్బకి వీధులు మూగబోయాయంటే దాని అర్థం చిన్న వ్యాపారుల బతుకులు కూడా ఆగిపోయాయని. ఈ ఊహించని కష్టం నుంచి వాళ్ళని బయటపడేయడానికి ఏదో ఒకటి వెంటనే చేయాల్సిన అవసరం ఏర్పడింది.
మరి ఆ పరిష్కారమేంటి? ఇక్కడే వచ్చింది PM Svanidhi పథకం. దీని పూర్తి పేరు ప్రధానమంత్రి స్ట్రీట్ వెండర్స్ ఆత్మనిర్భర్ నిధి. సరిగ్గా ఆ సంక్షోభాన్ని ఎదుర్కోవడానికే ప్రభుత్వం దీన్ని తీసుకొచ్చింది. దీని వెనకున్న లక్ష్యం చాలా సింపుల్. లాక్డౌన్తో నష్టపోయిన వీధి వ్యాపారులకు వాళ్ల వ్యాపారాలు మళ్లీ మొదలుపెట్టడానికి ఒక ఆర్థిక చేయూతనివ్వడం. సరే, పథకమైతే వచ్చింది. కానీ ఇది అసలు ఎలా పనిచేస్తోంది? ప్రభుత్వం ఇచ్చే ఈ డబ్బులు లబ్ధిదారులకి ఎలా అందుతాయి? ఆ వివరాలు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ స్కీమ్ కింద ఇచ్చే లోన్ పేరు వర్కింగ్ క్యాపిటల్ లోన్. అంటే ఏంటంటే, ఇది పెద్ద పెద్ద ఆస్తులు కొనడానికో పెట్టుబడులకో కాదు. సింపుల్గా చెప్పాలంటే రోజువారీ వ్యాపారం నడవడానికి అవసరమైన డబ్బన్మాట. అంటే సరుకులు కొనడానికి, బండి మెయింటెనెన్స్ కోసం, ఇలాంటి చిన్న చిన్న ఖర్చులకు ఈ డబ్బు వాడుకోవచ్చు. ఇది వాళ్ళ బిజినెస్ సైకిల్ని మళ్లీ స్టార్ట్ చేయడానికి భలే హెల్ప్ అవుతుంది. ఇక ఈ పథకంలో అన్నిటికంటే, నేను చెప్తాను, ఇదే అత్యంత కీలకమైన ఫీచర్. అదేంటంటే ఈ లోన్స్ పూర్తిగా కొల్లేటరల్ ఫ్రీ, అంటే పూచీకత్తు లేనివి. రుణం కావాలంటే ఎలాంటి ఆస్తిని తనఖా పెట్టక్కర్లేదు. మామూలుగా అసంఘటిత రంగంలో పనిచేసే వాళ్లకి ఇదే కదా అతి పెద్ద అడ్డంకి. ఈ స్కీమ్ ఆ అడ్డంకిని పూర్తిగా తొలగించేసింది.
అంతేకాదు, ఈ పథకం ఒక నిచ్చెనలాంటిది. ఒక్కో మెట్టు ఎక్కొచ్చు. ఎలాగంటే, ఫస్ట్ టైం లోన్ తీసుకునే వాళ్లకి ₹10,000 వరకు ఇస్తారు. ఆ అమౌంట్ కరెక్ట్ టైంకి కట్టేశారనుకోండి, అప్పుడు వాళ్ళు రెండోసారి ₹20,000 వరకు లోన్ తీసుకోవడానికి అర్హులవుతారు. ఇక మూడోసారైతే ఏకంగా ₹50,000 వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. అంటే వాళ్ల వ్యాపారాన్ని మెల్లమెల్లగా పెంచుకోవడానికి ఇది ఎంతగానో ప్రోత్సహిస్తుంది కదా.
అయితే ఈ స్కీమ్ అంటే కేవలం డబ్బులివ్వడమే అనుకుంటే పొరపాటే. ఇది అంతకు మించి వీళ్ళని డిజిటల్గా కూడా ఎంపవర్ చేస్తోంది. ఎలాగంటే, లోన్ ఇచ్చేటప్పుడే వాళ్ళకి ఒక QR code, UPI ID కూడా ఇస్తారు. డిజిటల్ పేమెంట్స్ ఎలా చేయాలో ట్రైనింగ్ కూడా ఇస్తారన్నమాట. ఇంకా లోన్ కరెక్ట్గా టైంకి కట్టేవాళ్లకి కొన్ని ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి. వీటన్నిటికీ ఒకే ఆన్లైన్ పోర్టల్ ఉండటంతో అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోయింది. సరే, ఆలోచనంతా బావుంది, పేపర్ మీద పర్ఫెక్ట్గా ఉంది. కానీ గ్రౌండ్ లెవెల్లో దీని ప్రభావం ఎంతవరకుంది? ఇది కేవలం అప్పిచ్చే పథకంగానే మిగిలిపోయిందా, లేక నిజంగా వాళ్ల సంక్షేమానికి దారితీసిందా? ఆ లెక్కలు కూడా చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి. అక్షరాల 68 లక్షల మందికి పైగా. అవును, ఇప్పటి వరకు ఇంతమంది వీధి వ్యాపారులు ఈ పథకంతో లాభపడ్డారు. ఇది చిన్న విషయం కానే కాదు. అధిక వడ్డీలకు అప్పులిచ్చేవాళ్ల భారి నుండి ఎంతో మందిని ఇది కాపాడింది.
మరి లోన్స్ తిరిగి కడుతున్నారా లేదా? ఈ చార్ట్ చూస్తే మనకొక ఐడియా వస్తుంది. మే 2023 నాటి డేటా ప్రకారం ఇచ్చిన లోన్స్లో సుమారు 40% పూర్తిగా తిరిగి చెల్లించేశారు. ఇదొక రకంగా స్కీమ్ ఫైనాన్షియల్ పర్ఫార్మెన్స్ని, ఇంకో రకంగా లోన్ తీసుకున్న వాళ్ల బాధ్యతని కూడా చూపిస్తుంది. ఈ స్కీమ్ మొదలైనప్పటినుంచి ఒకేలా లేదు, ఇది కూడా ఎదుగుతూ వచ్చింది. చూడండి, జూన్ 2020లో PM Svanidhi launch అయింది. తరువాత జనవరి 2021లో స్వనిధి సే సమృద్ధి అనే చాలా ఇంపార్టెంట్ ఫీచర్ని దీనికి యాడ్ చేశారు. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ స్కీమ్ని డిసెంబర్ 2024 వరకు పొడిగించారు కూడా.
ఇందాక స్వనిధి సే సమృద్ధి అన్నాం కదా, అసలు ఆ రెండిటికీ తేడా ఏంటి? చూడండి, PM Svanidhi main goal ఏంటంటే వ్యాపారం కోసం లోనివ్వటం, అంతవరకే. కానీ స్వనిధి సే సమృద్ధి అనేది నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఇదేం చేస్తుందంటే లోన్ తీసుకున్న వాళ్ల కుటుంబాల సోషల్, ఎకనామిక్ డీటెయిల్స్ అన్నీ తీసుకుని వాళ్లకి అర్హత ఉన్న 8 వేర్వేరు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలతో లింక్ చేస్తుంది. అంటే ఇది కేవలం డబ్బులివ్వడం కాదు, వాళ్లకి ఒక పూర్తిస్థాయి సామాజిక భద్రతను కల్పించడం.
మరి ఈ పథకం కేవలం ఆ కోవిడ్ టైం కోసం తెచ్చిన ఒక టెంపరరీ రిలీఫ్ మాత్రమేనా, లేకపోతే దీని వెనుక ఏదైనా పెద్ద లక్ష్యం, ఫ్యూచర్ ప్లాన్ ఉందా? ఒకసారి చూద్దాం.
దీని అసలు ఉద్దేశమేంటో ఈ మాటల్లో మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇది కేవలం వీధి వ్యాపారులకు లోన్లిచ్చే ప్రోగ్రాం కాదు. అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులందర్నీ ఫార్మల్ ఎకానమీలోకి తీసుకురావడానికి, వాళ్లందరికీ సోషల్ సెక్యూరిటీ ఇవ్వడానికి ప్రభుత్వం చేస్తున్న ఒక పెద్ద ప్రయత్నంలో ఇదొక చిన్న కాని చాలా ముఖ్యమైన భాగం. మరి ఫ్యూచర్లో ఏంటి? ఈ స్కీమ్ని ఇక్కడతో ఆపట్లేదు. దీన్ని ఇంకా బెటర్ చేయడానికి చాలా ప్లాన్స్ ఉన్నాయి. అవేంటంటే, బ్యాంక్ల నుండి ఇచ్చే లోన్ అమౌంట్ను పెంచడం, ₹30,000 లిమిట్తో UPI linked credit cards ఇవ్వడం, అలాగే వీధి వ్యాపారుల స్కిల్స్ పెంచడానికి స్పెషల్ ట్రైనింగ్ ఇవ్వడం, ఇలా చాలా ఉన్నాయి. ఇక డిసెంబర్ 2024 నాటికి మరో 42 లక్షల మందికి ఈ స్కీమ్ ద్వారా ప్రయోజనం అందించాలనేది టార్గెట్.
ముగించే ముందు ఒక పెద్ద ప్రశ్నతో ముగిద్దాం. PM Svanidhi లాంటి మైక్రోక్రెడిట్ మోడల్స్ కేవలం మన దేశానికేనా, లేక ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్ఫార్మల్ ఎకానమీస్కి, అంటే అసంఘటిత రంగ కార్మికులకు సోషల్ సెక్యూరిటీ ఇవ్వడంలో ఇవి ఒక కీ రోల్ ప్లే చేయగలవా? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.